ప్రైజ్ ద లాడ్ అందరు బాగున్నారా నేటి దినాల్లో అపవాది చాలా కుటుంబాల్లో ప్రవేశించి చాలా విధ్వంసాలు సృష్టిస్తున్నాడు భార్య భర్తల మధ్యలో తల్లిదండ్రులకు పిల్లలకి మధ్యలో అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల మధ్యలో అత్తాకోడల మధ్యలో ఇరుగుపొరు గారి మధ్యలో ప్రాముఖ్యంగా సంఘాలలో తోటి సహోదరులు సహోదరుల మధ్యలో చాలా విభేదాలు సృష్టిస్తున్నాడు పిల్లరా ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకునే శ్రద్ధ కలిగిన వారిగా ఉండాలని యశస్ పత్రిక నాలుగో ఒకటిలో ప్రభు తెలియజేస్తున్నారు సమాధానం అనేది దాని అంతటదే రాదు సమాధానమును వెతికి దానిని వెంటాడమన్నారు సమాధానం కలిగి ఉండడం చాలా ఆశీర్వాదకరం పగ కక్ష ద్వేషం అసూయ కోపం ఉద్రేకం ఇవి మనకి ఏమాత్రం ప్రయోజనాన్ని ఇవ్వవు నేడు దినాల్లో ఎక్కువ శాతం ఇవే చాలామంది కలుగుంటున్నారు ఒక చిన్న విషయాన్ని పెద్దదిగా చేసేసుకొని ఎంతో నష్టాన్ని పొందుకుంటున్నారు చాలామంది ఆరోగ్యాన్ని కోల్పోతున్నారు ఆయా రకాల అనారోగ్యాలు గురవుతున్నారు చాలామంది సమస్యలకు ఆయా రకాల మానసిక సంఘర్షణలు గురవుతున్నారు ఉద్యోగాలు పోగొట్టుకుంటున్నారు ఆర్థికంగా దెబ్బతింటున్నారు కుటుంబ పరంగా దెబ్బతింటున్నారు మరి పిల్లలకు కూడా సరైన మాదిరి మిగిల్చుకోలేకపోతున్నారు సరైనటువంటి విలువలు నేర్పలేకపోతున్నారు దయచేసి సమాధానాన్ని కోరుకుందామా ఎఫ్ఎస్ పత్రిక ఐదు ఇరవై ఒకటిలో కూడా ఒకనికొకడు లోబడమని వాక్యం చెప్తుంది ఎదుటివారు పెద్దవారైనా చిన్నవారైనా ఆ మనసు సర్దుకునే మనసు పోనిలే అనుకునే మనసు కనుక తెచ్చుకుంటే ఉన్న కొద్ది కాలం ఎంతో సంతోషంగా ఉంటాం దేవునికి మహిమ తెస్తాం దయచేసి అందరితో సమాధానంగా ఉండండి పత్రిక పన్నెండు పద్నాలుగులో కూడా అందరితో సమాధానమును పరిశుద్ధతయో కలిగినటకు ప్రయత్నించమన్నట్టు మనం మనుషులం మనం మనం దేవుళ్ళం కాదు కదా అయితే దేవుని మనస్సు కలిగి ఉండడానికి మనం ప్రయత్నించాలా దేవుని ఆత్మాభిషేకంతో నింపబడుతూ ప్రేమను నింపుకుంటూ సమాధానంతో జీవిద్దాం